అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి గుంటూరు సిటీలో బెస్ట్ 15 ప్రాపర్టీస్ అనేవి బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చాయండి. ఇందులో మనకి ఇండిపెండెంట్ హౌసెస్ మరియు ఓపెన్ ల్యాండ్స్ మరియు కమర్షియల్ ప్రాపర్టీస్, రెంటల్ ప్రాపర్టీస్, అలాగే మనకి మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయన్నమాట అండి. ఇవన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే సేల్గానే వచ్చాయన్నమాట. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ గడువు అనేది చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఇప్పుడు మనం ప్రాపర్టీస్లోకి అయితే వెళ్దామండి. గుంటూరు ఏటుకూరు ఆర్ అగ్రహారం దగ్గర 1795 గజాల కమర్షియల్ ల్యాండ్ అనేది మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది నేషనల్ హైవే దగ్గర నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. దీనికి రెండు సైడ్ల రోడ్ అనేది ఉందన్నమాట అండి. నార్త్ సైడ్ వచ్చేసరికి 33 ఫీట్ రోడ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి మనకి 86 ఫీట్ రోడ్ అనమాట అండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా మనకి చాలా పెద్ద రోడ్స్ అనమాట. సో చూడొచ్చండి, ఈ షెడ్స్ తోటి మనకి బ్యాంకాక్స్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 4 కిలోమీటర్ దూరం వస్తుందండి. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి ల్యాండ్ కోసం చూస్తున్నారో నేషనల్ హైవే పక్కన, వారి కోసమే అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ రేట్కే సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇక్కడే మనకి భారత్ పెట్రోల్ పంప్ కూడా ఉందన్నమాట అండి పక్కనే. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి బెస్ట్ ప్రాపర్టీ అండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్స్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 3.5 కోట్ల పైన వాల్యూ అనేది చేసేద్దండి. కానీ బ్యాంక్ ఆక్షన్ కాబట్టి కేవలం 2,79,00,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. వేలంపాటలో మనకి 2,79,00,000 నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అక్కడ నుంచి కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, మంచి ఆఫర్ ప్రైస్ అనమాట ఇది. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది మంగళగిరి పెద్దకాకాని ప్రైమ్ లొకేషన్లో 471 గజాల ఓల్డ్ హౌస్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి విజయవాడ గుంటూరు నేషనల్ హైవేకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోని ప్రాపర్టీ అనేది ఉందన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చండి స్క్రీన్లో. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. కమర్షియల్ పరంగా కూడా మనకి ఇక్కడ చిన్న షట్టర్ లాగా ఇచ్చారండి. సో అలానే ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 24 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మొత్తంగా 471 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. సో మనం ల్యాండ్ కాస్ట్ కిందే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట ఇప్పుడు.
సో కావాలనుకుంటే ఇలానే రెంట్స్కి ఇచ్చుకోవచ్చండి, లేదంటే పడగొట్టుకుని మంచి అపార్ట్మెంట్ లాగా కన్స్ట్రక్షన్ చేయొచ్చు. ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి కేవలం 59 లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 60, 65 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ ఏర్పాటు అనేది చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది ఇంకా 4 రోజులు మాత్రమే ఉందన్నమాట అండి. నచ్చితే వెంటనే కాల్ చేయండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో మనకి 112 గజాల G+1 building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మంగళగిరి మెయిన్ సెంటర్ నుంచి సుమారుగా ఒక 800 మీటర్స్ దూరంలో గవర్నమెంట్ హాస్పిటల్కి దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఇది నార్త్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. రెండు వైపులా కూడా మనకి రోడ్స్ అనేవి ఉన్నాయండి. రెండు వైపులా కూడా మనకి ఒకవైపు వచ్చేసరికి 14 ఫీట్ రోడ్ వస్తుందండి, ఇంకోవైపు మనకి 24 ఫీట్ రోడ్ అనేది వస్తుంది అనమాట. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో పెయింటింగ్ చేయక మెయింటెనెన్స్ చేయక బిల్డింగ్ అనేది ఇలా ఉందండి. మనం పెయింటింగ్ అనేది చేయించుకుంటే బిల్డింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మెయింటెనెన్స్ చేయలేదు కాబట్టి ఇలా ఉందండి. కానీ స్ట్రక్చర్ పరంగా అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. సో చూస్తున్నారు కదండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 33,29,000 ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 34 అవ్వచ్చు, 35 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మనకి చాలా తక్కువ బడ్జెట్లోనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ కొర్నెపాడు విలేజ్ పుల్లటిగుంట గ్రామ పంచాయతీలో 1014 గజాల కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో నేషనల్ హైవే కూడా చాలా దగ్గరకు వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. అలాగే గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 8 కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ అనేది ఉందన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇదే అనమాట ఓపెన్ ల్యాండ్ 1014 గజాల. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. అలానే ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్స్ అనమాట అండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో కేవలం 52 లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి ప్రాపర్టీ అనేది. సో ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 53, 54, 55 వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ ఏర్పాటు అనేది చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ ప్రత్తిపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి 4 ఓపెన్ ల్యాండ్స్ అనేవి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చాయండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయన్నమాట. సో మనకి ఫస్ట్ ఫ్లాట్ వచ్చేసరికి 133 గజాలు అనమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది అనమాట. సెకండ్ వన్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇది 120 గజాలు అనమాట. సో థర్డ్ వన్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ 112 గజాలండి. అలాగే నాలుగో ప్రాపర్టీ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది 133 గజాలు అనమాట అండి. మొత్తంగా 4 బిట్స్ అయితే ఉన్నాయి. టోటల్గా ఇది 495 స్క్వేర్ యార్డ్స్ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం 20 లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. అంటే సుమారుగా మనకి 500 గజాల ప్రాపర్టీ అనేది కేవలం 20 లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. సో వేలంపాట్లో మనకి ఇక్కడ నుంచి వేలం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అది 20 నుంచి 21, 22, 25 వరకు కూడా వెళ్ళొచ్చండి ఇంట్రెస్ట్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ఈ ప్రాపర్టీని. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరం వస్తుంది అనమాట. ప్రత్తిపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఏరియా అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అనమాట. సో ఈ ఏరియాలో మనకి ఇంత తక్కువ బడ్జెట్లో రావడం చాలా మంచి ఆఫర్ అనమాట అండి. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది మంగళగిరి పెద్ద కాకాని విలేజ్ స్వర్ణపురి కాలనీలో మనకి ఖాళీ గార్డెన్స్లో 200 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందన్నమాట. సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ఈ ఖాళీ గార్డెన్స్ లోపల నుంచి అయితే మనం ఎంటర్ అవ్వాల్సి వస్తుంది. చూస్తున్నారు కదండి, ఇదే అనమాట ల్యాండ్ ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. సో ఇది మొత్తంగా 200 గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. అలాగే దీనికి రోడ్స్ అన్ని కూడా 30 ఫీట్ రోడ్స్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 13,77,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 20 నుంచి 25 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్ది అనమాట. సో ఒక మంచి ఆఫర్ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. కేవలం 13,77,000 అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది 14 అవ్వచ్చు, 15 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అండి కాంపిటీషన్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో కేవలం 4 రోజులు మాత్రమే ఉందన్నమాట. సో ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి, విజిటింగ్ అనేది మేము ఏర్పాటు చేస్తాం అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోయే ప్రాపర్టీ అనేది Guntur city class and decent area అయిన అరుండల్పేట్ ప్రైమ్ లొకేషన్లో మనకి 98 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+3 building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది సౌత్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో చూస్తున్నారు కదండి, ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందన్నమాట, రిచ్ లుక్ తోటి. సో మొత్తంగా ఇది 98 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+3 building అనమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 24 ఫీట్ రోడ్డు అనమాట అండి, రెండు వైపులా కూడా మనకి. సో ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట అండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట, ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో ఇక మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 800 మీటర్స్ దూరంలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇప్పుడు బ్యాంకాక్స్లో కేవలం 1,14,00,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట. అది 1,20,00,000 అయినా వచ్చండి, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు కాంపిటీషన్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ ఏర్పాటు అనేది చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడబోయే ప్రాపర్టీ అనేది మంగళగిరి ప్రైమ్ లొకేషన్ పెద్ద కాకాని విలేజ్లో మనకి 302 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఈ ల్యాండే అనమాట ఇప్పుడు మనకి సేల్కి అనేది వచ్చింది. సో ఇది మనకి జయా సొసైటీ ప్లాట్స్కి చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి 30 ఫీట్ రోడ్ అనమాట అండి. సో మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా మనకి 30 నుంచి 30 లక్షల పైన వాల్యూ అనేది ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది కేవలం 21,14,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట అండి. అది 22 అవ్వచ్చు, 24, 25 వరకు కూడా వెళ్ళొచ్చు అండి కాంపిటీషన్ బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, మంచి ఆఫర్ ప్రైస్ అనమాట అండి. ఇప్పుడు నెక్స్ట్ మనం మాట్లాడబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలో మనకి 101 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మంచి కమర్షియల్ ఏరియా అనమాట. అలానే రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. చుట్టూ అంతా కూడా మనకి చూడొచ్చండి, అపార్ట్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట. సో చాలా తక్కువ బడ్జెట్ లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. కేవలం 13,13,000 ఆర్పీ ప్రైస్ కి బ్యాంకాక్స్ లో సేల్కి అనేది వచ్చిందనమాట. So Guntur main bus stand నుంచి సుమారుగా 2 కిలోమీటర్ దూరం ఉంటుంది అనమాట అండి.
సో ఈ ప్రాపర్టీ అనేది మనకి వేలంపాట్లో 13,13,000 నుంచి స్టార్ట్ అయింది అనమాట. అది 15 అవ్వచ్చు, 20 కూడా అవ్వచ్చు అండి, కాంపిటీషన్ బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలనే మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇందులో మనకి చిన్న హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేశారనమాట అండి ల్యాండ్లోనే. ఇది మొత్తంగా 101 గజాలు అన్నమాట. సో మనం పడగొట్టుకొని మంచి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట అండి. మనకి చాలా తక్కువ ప్రైస్లోనే ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువకే సేల్ అనేది వచ్చింది బ్యాంక్ ఆప్షన్లో. ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ, గుంటూరు టు ప్రత్తిపాడు వెళ్ళే బైపాస్ రోడ్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదే అనమాట బైపాస్ రోడ్డు. మనకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మంచి కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ అనమాట. దీంట్లో మనకి షెడ్స్ మరియు బిల్డింగ్ అలాగే మిషనరీ తోటి సేల్కి అయితే వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆప్షన్ ఇప్పుడు మనకి సేల్కి అనేది వచ్చిందనమాట. సో చూడొచ్చండి, లోపల మనకి అంతా కూడా షెడ్స్ అనేవి ఇచ్చారు, బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి, మిషనరీ కూడా ఉందన్నమాట. కేవలం 2 కోట్ల ఆర్పీ ప్రైస్కే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా 3.5 కోట్ల పైన వాల్యూ అనేది ఉందండి. ఒక ఆఫర్ ప్రైస్కి మనకి బ్యాంక్ ఆప్షన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి వెస్ట్ సైడ్ 40 ఫీట్ రోడ్ అనేది ఉందండి. అలాగే సౌత్ వైపు కూడా మనకి 40 ఫీట్ రోడ్ అనేది ఉందన్నమాట. సో ఇది రెండు వైపులా కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు వేలంపాట్లో 2 కోట్ల నుంచి వేలం అనేది స్టార్ట్ అయింది అనమాట అండి. అది 2 కోట్ల నుంచి 2 కోట్లు 10 లక్షలు 20 లక్షలు కాంపిటీషన్ బట్టి పెరిగిద్ది అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చండి, ఈ మిషనరీ తోటి మనకి సేల్కి అనేది వచ్చిందనమాట. సో మంచి రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే ఓన్గా ఒక మంచి కమర్షియల్ ల్యాండ్ కోసం చూసేవారికి ఇది మంచి ఆపర్చునిటీ అండి. లేదంటే బిజినెస్ పరంగా చూడటానికి కూడా మంచి ప్రాపర్టీ అనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి, నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ కొర్నేపాడు దగ్గర మనకి పుల్లటిగుంట విలేజ్లో 153 గజాల అందమైన హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. రోడ్స్ అన్ని కూడా పెద్ద రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ హౌస్ అనమాట అండి మనకి ఇప్పుడు బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 23 లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. సో ఇక్కడ చూడొచ్చండి, ఎంట్రన్స్ హాల్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ అనమాట అండి. పక్కనే మనకి కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. సో చూడొచ్చండి, ఇక్కడ కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు చుట్టూరా కూడా.
ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట అండి. చాలా స్పేషియస్ గా డిజైన్ చేశారు. ఎల్ షేప్ హాల్. పక్కనే మనకి 2 బెడ్రూమ్స్ కూడా ఉన్నాయండి. అలాగే కిచెన్ కూడా ఉందన్నమాట, డైనింగ్ స్పేస్. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి, కేవలం 23 లక్షలకే. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇది మనకి డూప్లెక్స్ లాగా కట్టారనమాట అండి. స్టెప్స్ కూడా ఇచ్చారనమాట లోపలే మనకి. సో చూడొచ్చండి, 153 గజాలు అన్నమాట. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట అండి. 23 లక్షల నుంచి అది 24, 25 దానిపైన కూడా వెళ్ళొచ్చండి. మన కాంపిటీషన్ బట్టి నచ్చితే కానీ వెంటనే తీసుకుని అసలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ అగర్తవాడు ప్రైమ్ లొకేషన్లో మనకి 968 గజాల 2 ఓపెన్ ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయన్నమాట అండి. ఇవి ఈస్ట్ ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఈ రెండు కూడా మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చాయన్నమాట అండి. సో రెండు కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే ఒక్కటైనా తీసుకోవచ్చు అండి ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు మనకి ఇది 968 గజాలు అనేది 82 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట అండి. ఆ విధంగా మనం రెండు చూసుకుంటే సుమారుగా 1 కోటి 68 లక్షలు పడుతుంది అనమాట అండి. ఒకటైనా తీసుకోవచ్చు, లేదంటే రెండైనా తీసుకోవచ్చు అనమాట అండి. సో ఈ ప్రైస్ దగ్గర నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట. అక్కడ నుంచి కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుద్ది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మరియు లైవ్ విజిటింగ్ కోసం స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీ ముందు రోడ్స్ కూడా మనకి 33 ఫీట్ రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే మెయిన్ బస్ స్టాండ్ నుంచి కూడా మనకి సుమారుగా 3 కిలోమీటర్ దూరంలో వస్తుంది అనమాట అండి ప్రాపర్టీ అనేది. గుంటూరు సిటీ అరుందలపేట్ ప్రైమ్ లొకేషన్ లో మనకి 200 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్ లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి ఈ ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్ కూడా మనకి 33 ఫీట్ రోడ్ అనమాట. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. So Guntur main bus stand నుంచి సుమారుగా మనకి 800 మీటర్స్ దూరంలో వస్తుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. సో బస్ స్టాండ్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో చూడొచ్చు మీరు, మనకి లోపల చుట్టూరా కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట అండి. సో మనకి ప్రెసెంట్ లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. కేవలం 1,26,00,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది 1 కోటి 26 లక్షల నుంచి 1 కోటి 30 లక్షలు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కానీ తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి.
అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరి బిల్డింగ్ వాల్యుయేషన్తో క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ అరుందల్పేటలో మనకి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా మనకి 250 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనమాట అండి. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. So Guntur main bus stand నుంచి సుమారుగా మనకి 800 మీటర్స్ దూరంలోనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో రైల్వే స్టేషన్కి అదే విధంగా మనకి బస్ స్టాండ్ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో కేవలం 1,72,60,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట. అది 1,72,000 నుంచి 1,80,000 దానిపైన కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో చూసుకున్నా కానీ చాలా తక్కువకే మనకి బ్యాంకాక్స్లో సేల్ అనేది వచ్చిందండి. సో అది మీరు గమనించి తీసుకోవచ్చు అనమాట అండి ప్రాపర్టీ అనేది. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ గడువు అనేది చాలా తక్కువ ఉందండి. నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోయే ప్రాపర్టీ అనేది మంగళగిరి దగ్గర మనకి నులకపేట ప్రైమ్ లొకేషన్లో 117 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఈ హౌస్ అనేది మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ప్రాపర్టీ అనేది ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి 40 ఫీట్ రోడ్డు అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 20 లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట అండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. మనం పెండింగ్ వర్క్ అనేది చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట అండి బిల్డింగ్ అనేది. సో మనకి ఇది వేలంపాట్లో 20 లక్షల నుంచి స్టార్ట్ అయ్యింది అనమాట అండి. అది 25 వరకు కూడా వెళ్ళొచ్చు. కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీని విజిట్ అనేది చేపిస్తామండి. అలాగే ప్రాపర్టీ డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ గడువు అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో మనకి చాలా తక్కువ ప్రైస్లోనే ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందనమాట. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి. నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. గుంటూరు సిటీలో బెస్ట్ 15 ప్రాపర్టీస్ అనేవి బ్యాంక్ ఆప్షన్ సేల్కి వచ్చాయండి. ఇందులో మనకి ఇండిపెండెంట్ హౌసెస్ మరియు ఓపెన్ ల్యాండ్స్ మరియు కమర్షియల్ ప్రాపర్టీస్, రెంటల్ ప్రాపర్టీస్, అలాగే మనకి మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయన్నమాట అండి. ఇవన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే సేల్గానే వచ్చాయన్నమాట. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ గడువు అనేది చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.